హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే ఇదిగోండి వీటిని కూర వండుతున్నాను ఫ్రెండ్స్. మిల్ మేకర్ గోంగూర, ఇదిగోండి గో గోంగూర మిల్ మేకరు టమాటా వేసాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత టమాటా రెండు టమాటాలు వేసాను పేస్ట్ చేసి. ఒక స్పూను అల్లం ఫ్రెండ్స్ వేయాలి. ఇదిగోండి వేస్తున్నాను. ఇది గట్టిగా ఉంది కాబట్టి సరిపోద్ది. ఇదిగోండి ఈ అల్లం కూడా పచ్చివాసన పోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూరలోకైనా బాగుంటుంది, పల్వాలోకైనా బాగుంటుంది కూర, లేదంటే చపాతీలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. దేంట్లో అయినా బాగుంటుంది గోంగూర మిల్ మేకరు. పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలి. ఉడికింది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం ఉడికింది. మళ్ళీ మాడిపోద్ది, అందుకనే నేను ఇక వేసేస్తున్నా తగ్గించి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ స్పూను స్పూన్ అంతా ఉప్పు వేసాను. ఇప్పుడు నీళ్ళు పోసి మిల్ మేకర్ వేయడమే, కారం కూడా వేసేయడమే. ఒక గ్లాస్ దీంతో ఒక గ్లాస్ పోసాను ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు, బాగోదు. ఏంటంటే మిల్ మేకర్ మునగడం కోసమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి బాగా. అంటే మిల్ మేకర్కి పులుపు అనేది మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిసింది కదా మొత్తం. దీన్ని మామూలుగా ఇచ్చేసుకోవడమే. మొత్తం నీళ్ళన్నీ ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉంది కదా, ఈ పులుసు అంతా ఎగిరిపోవడానికి కొంచెం మంట పెట్టాలి. ఇందాక తగ్గించి పెట్టాం కదా.
మధ్యలో పెట్టి, మరీ ఫుల్గా పెట్టకూడదు, మళ్ళీ సాంత తగ్గించకూడదు, కొంచెం మధ్యలో పెట్టి ఉడకనివ్వాలి. అంటే రసం అంతా మిల్ మేకర్లో కూడా దిగాలి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి. కే సునీత అది కూడా లింక్ పెడుతున్నాను కింద పేరు, ఆ పేరు మీద క్లిక్ చేయగానే నా ఛానల్ కూడా ఇంకో ఛానల్ కూడా వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ నుంచి నేను మళ్ళీ చెప్తాను. అలా చే ఫస్ట్ మిల్ మేకరు నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత మిల్ మేకర్ మనకి బెజ్జాల గిన్నె అని ఉంటుంది కదా, దాంట్లో పోసి గట్టిగా నొక్కాలి నీళ్ళు. లేదంటే కొంచెం సన్నీళ్ళు పోసేసి అప్పుడు కాలదు కదా, ఇక చేత్తో అయినా చల్లారిన తర్వాత పిండేయడమే. గట్టిగా నీళ్ళన్నీ మిల్ మేకర్లో ఉన్న నీళ్ళన్నీ పిండేసి ఆ తర్వాత పక్కన పెట్టుకొని గోంగూర మిక్సీ వేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా మిక్సీ వేసుకోవాలి. మీరు ఎంత కూర చేయాలనుకుంటున్నా, ఎన్ని మిల్ మేకర్లు వేయాలనుకుంటున్నా దాన్ని బట్టి వేసుకోవడమే. ఇన్ని అనేది అనేది కొలత లేదు ఫ్రెండ్స్ దీనికి. వేసుకొని తర్వాత ఒక నేను ఒక ఉల్లిపాయ కోసాను, రెండు టమాటాలు మిక్సీ వేసాను, ఒక నాలుగు సన్నటి గోంగూర కట్టలు ఈ చిన్న గిన్నెడికి ఈ చిన్న గిన్నెడికి సగానికి వచ్చింది ఫ్రెండ్స్ గోంగూర. మొత్తం మిక్సీ వేస్తే వేసాను. అవి మొత్తం వేసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ నూనె మూకుడు పెట్టుకొని నూనె పోసుకొని ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత టమాటా మనం మిక్సీ వేసింది ఉంటుంది కదా, అది కూడా వేసి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత గోంగూర మిల్ మేకరు వేసేసి కొంచెం ఉప్పు కారం వేసి ఒక గ్లాసు నీళ్ళు పోయడమే ఫ్రెండ్స్. ఇక మొత్తం ఇక వచ్చేస్తుంది. ఇలా చూసారా, కొంచెం తగ్గిస్తున్నా ఎందుకంటే మళ్ళీ అంటుతుంది అడుగున, అందుకని ఫ్రెండ్స్ మరి ఫుల్గా కూడా పెట్టుకోకండి, నీళ్ళన్నీ ఎగిరేదాకా పెట్టుకొని చాలు. చూసారా అంటుకుంటుంది, అందుకని కొంచెం తగ్గించేసేస్తే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి సన్న సెగ మీద ఒక పది నిమిషాలు ఉంచి తీసేయడమే ఫ్రెండ్స్. ఇక ఒక ఐదు నిమిషాలు సన్న సెగ మీద పెట్టి మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. మొత్తం ఫుల్గా అసలు మా మొత్తం సాంత తగ్గించేసి ఒక ఐదు నిమిషాలు ఉంచండి చాలు. అండి ఒక ఐదు నిమిషాలు అయితే తీద్దాం మూత. అప్పుడు మొత్తం ముక్క మిల్ మేకర్ కూడా చక్కగా ఉప్పు కారం పులుపు అంతా పట్టుకుంటుంది. అంటే ఆ ముక్కలో కూడా దిగుద్ది ఫ్రెండ్స్, మిల్ మేకర్లో కూడా దిగుద్ది. అప్పుడు మిల్ మేకర్ కూడా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ అట్లు అట్లలో కూడా బాగుంటుంది కూర ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు తీసి చూద్దాము ఒకసారి. ఇదిగోండి చిక్కు చిక్కు పడింది, బాగుంది కదా. కలుపుకోవడానికి కావాలనుకున్న వాళ్ళు ఇలా ఉంచేసుకోవచ్చు. నేను ఒక ఒక నిమిషం ఫుల్గా పెట్టేస్తున్నా, కొంచెం నీళ్ళు ఎగరాలని. కూర ఎలా ఉందండి?
సూపర్, బాగుంది.
ఈయన ఇందాక ఒకసారి చూశారు. ఇది మొక్క కూడా చూడు, కానీ బాగా కుదురు ఇష్టం ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా నీసులు ఈ మధ్య నీసు ఉండట్లేదు, మిల్ మేకర్ కానీ పన్నీర్ కూడా పన్నీర్ కానీ తెచ్చుకుంటున్నాము. ముక్కు కూడా బాగుందా? పులుపు అది
ఉమ్,
ఉంచిన నీళ్ళు తీసాను.
బాగుంది.
నీళ్ళుగానే ఉంచిన, నీకు చిక్కగా కావాలంటున్నా.
ఉండండి తింటాను.
ఇంక ఇలాగే కావాలంట ఫ్రెండ్స్. నేను నా వీడియో నచ్చినట్లయితే కట్టేస్తున్నా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి friends. Long video short videos అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా టేస్టీ. కొత్తిమీర కరివేపాకు లేదు ఫ్రెండ్స్, లేదంటే కొత్తిమీర కరివేపాకు వేస్తాను నేను, అవి లేవు అందుకనే నేను వేయలేదు. అలాగే మర్చిపోయాను, ఇది ఒక్క నిమిషం వేడిగానే ఉంది కదా ఫ్రెండ్స్, మసాలా వేసుకోండి బాగుంటుంది. ఇంకా మసాలా మర్చిపోయా, ఇదిగోండి నేను ఇంట్లో చేసుకున్న మసాలా. ఏమవ్వదు, కట్టేసినా కూడా వేడి వేడిగానే ఉంటుంది కదా. కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా ఉంచుకుంటే చాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద ఇప్పుడు బి అశోక్ ఐడితో కదా ఇప్పుడు కే సునీత పేరు పెడతాను, దాన్ని కూడా క్లిక్ చేస్తే నా ఛానల్ వస్తుంది ఫ్రెండ్స్. అది రెండు సపోర్ట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? రెండు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇక టేస్టీ టేస్టీ కూర మిల్ మేకర్ గోంగూర టమాటా కూర. Bye friends.